Hi hello everyone, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అండి. చేపల కూర వండరాని వాళ్ళకు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం అయినా చాలా చక్కగా కుదురుతుంది. ఇంట్లో వాళ్ళు తిన్నారంటే మెచ్చుకోకుండా ఉండలేరు, అంత బాగుంటుంది. ముందుగా దీనికోసం స్టవ్ పెట్టి ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ కాస్త హీట్ అయ్యాక 2 స్పూన్స్ ధనియాలు వేసేసుకొని ధనియాలు కాస్త ఫ్రై అవ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ మెంతులు వేసేసుకొని ఇవన్నీ కలర్ మారేలాగా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకుండా జస్ట్ కలర్ మారిపోతే సరిపోతుంది, గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి మిక్సీ బౌల్లో వేసేసుకోవాలి. చల్లారాక మిక్సీ బౌల్లో వేసేసుకొని నేను హాఫ్ కేజీ చేపలకు ఒక 12-13 రెబ్బల వెల్లుల్లి తీసుకున్నానండి. వెల్లుల్లి కూడా మిక్సీ బౌల్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి తుంచుకొని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసేసుకోవాలండి. ఆనియన్ చాపర్లో చాప్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ వేసేసుకొని ఆనియన్ కాస్త రంగు మారేలాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాక కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు టమాటా వేసేసుకోవాలి. టమాటా కూడా 2 మీడియం సైజ్ తీసుకొని చాపర్లో వేసుకొని చాప్ చేసుకున్నానండి. ఆ టమాటా కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఆయిల్లో టమాటా కూడా మగ్గిపోవాలి. టమాటాలో కూడా పచ్చివాసన ఉంటుంది కాబట్టి అది పోయేలాగా ఉడికించుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని టమాటా ఉడికిపోవాలి కాబట్టి సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మూత పెట్టి 5 మినిట్స్ అయిపోయింది. మూత తీసి చూద్దాం. టమాటా చక్కగా ఉడికిపోయి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత తగినంత పసుపు, కారపొడి వేసేసుకోవాలి. కారపొడి మనకు చేపల పులుసు కాబట్టి కాస్త ఎక్కువగానే పడుతుందండి, చూసుకొని వేసుకోండి. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి పసుపు కారపొడి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఇదంతా. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా వేసేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ మొత్తం ఈ మసాలాతోనే ఉంటుందండి. ఏ చేపలైనా పర్లేదు, ఒకసారి ఇలా మసాలా వేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా ఒక 1 మినిట్ ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మనం ఫ్రై చేసుకొని వేయించుకున్న తర్వాతనే కదా మిక్స్ చేసుకున్నాం. ఇది ఒక 1 మినిట్ ఫ్రై అయిపోతే సరిపోతుంది ఆయిల్లో. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకోవాలి. మీకు పులుపు ఎంత కావాలనుకుంటే అంత వేసేసుకోండి. కొంచెం మంది ఎక్కువ తింటారు, కొంచెం మంది తక్కువ తింటారు, చూసుకొని వేసుకోండి. చింతపండు పులుసు వేసేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని వాటర్ మరిగేలాగా ఉడికించుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు కారం ఏమన్నా తక్కువగా ఉంటే చూసుకొని వేసుకోండి. నాకు ఉప్పు కొంచెం తగ్గింది కాబట్టి నేను ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాను. 10 మినిట్స్ అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. ఇలా మరుగుతున్న టైంలో చేప ముక్కలు వేసేసుకోవాలి. నేను చేపలు ఫ్రెష్గా ఉండడానికి, నీచు వాసన రాకుండా ఉండడానికి వెనిగర్ వేసి కడుక్కోవాలి. నేను వెనిగర్ వేసే కడుగుతాను, నీచు వాసన ఏం రాదు. చేప ముక్కలు మొత్తం వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి 5 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి చేపల కూర. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని టేస్ట్ కోసం ఒక 2 పచ్చిమిర్చి వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఎందుకంటే కొత్తిమీర పచ్చిమిర్చి ఫ్లేవర్ మొత్తం చేప ముక్కల్లోకి రావాలి కాబట్టి మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయిపోయింది. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలాక ఉడికిపోయిందని అర్థం, అంతే. మీకు కూడా తెలిసిందే కదండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, thank you for watching.